జై శ్రీరామ్. అయోధ్యకు వెళ్ళేటువంటి భక్తులు 22వ తేదీ తర్వాత 2-3 రోజులు తర్వాత ప్రతి ప్రాంతము అంటే రాష్ట్రము విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఒక సమయసారిని ఒకటి తయారు చేశారు. దాని ప్రకారం ఏ ఏ ప్రాంతం నుంచి ఎంతమంది దర్శనానికి వెళ్ళవచ్చు అనేటువంటిది కూడా ఒకటి ఏర్పాటు చేశారు. ప్రస్తుతము వెంటనే సాధారణ సామాన్య భక్తులకు అక్కడ దర్శనము ఏర్పాటు చేయటం లేదు. ఇంకా నిర్మాణానికి సంబంధించిన పనులు కొన్ని చేస్తూ ఉన్నారు. శిల్పులు వాటికి సంబంధించిన పనులు చేస్తూ ఉన్నారు. అవన్నీ పూర్తి కావడానికి సుమారు ఇంకా ఒక నెల 2 నెలల సమయం పడుతుంది. ఇవన్నీ పూర్తయిన తర్వాతనే అక్కడ ఇంకా కొన్ని వసతులు ఏర్పాటు చేసిన తర్వాత మాత్రమే అందరికీ అక్కడికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఈ లోపల విశ్వ హిందూ పరిషత్తు లేదా ఇతర వివిధ హిందూ సంస్థలకు సంబంధించిన వాళ్ళు బృందాలు బృందాలుగా వాళ్ళు సమయం ఎప్పుడు ఏ తేదీ ఏ సమయం కేటాయిస్తున్నారో ఆ సమయంలో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకునే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అందరూ అయోధ్యకు తరలి వెళ్ళకండి, వెంటనే అందరికీ దర్శనాలు అయ్యే అవకాశం అక్కడ లేదు. ఇది హిందీలో తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు చెప్పారు. అది ఉత్తర భారతదేశంలో హిందీ చదువుకున్న వాళ్ళందరికీ అది బాగా తెలుస్తున్నది. మనకు ఆంధ్రులు లేదా తెలుగు మాట్లాడే వాళ్ళకి ఇది కొద్దిగా హిందీ రాదు కాబట్టి ఇక్కడ అది తెలియట్లేదు కాబట్టి ఆ మాటలే మీకు చెప్తున్నాను. కాబట్టి ఎవ్వరూ కూడా తొందరపడిపోయి బస్సులు మాట్లాడుకుని, కార్లు మాట్లాడుకుని, రైళ్ళు పెట్టెలు పెట్టెలు మాట్లాడుకుని పోయి నిరాశ చెందవద్దు. సుమారు ఏప్రిల్ మే వరకు మీకు సాధారణమైన దర్శన భాగ్యం అక్కడ కల్పించడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా అందరూ గ్రహించుకుని మీ మీ ఇళ్ల దగ్గర పండగ చేసుకోండి. అలాగే అయోధ్యకు మీరు ఎప్పుడు పోయినా సరే, ఇప్పుడు పోయినా అప్పుడు పోయినా ఎవరు పోయినా పర్యావరణాన్ని కాపాడుకోండి, పర్యావరణాన్ని కాపాడండి. కాబట్టి పర్యావరణాన్ని కాపాడడం అంటే ముందు ప్లాస్టిక్ సీసాలు కానీ ప్లాస్టిక్ కవర్లు కానీ ఇత్యాది ఇటువంటి వాటిని తీసుకుని పోవద్దు. ఒకవేళ తీసుకుని పోయినా వాటిని తిరిగి మీ మీ సంచుల్లో తిత్తుల్లో పెట్టుకుని వెనక్కి తీసుకొచ్చుకోండి. తీసుకొని వచ్చి ఇక్కడ వారేసుకోండి. అందుకని మీ మీ ఇంటి ముందు పొద్దున్నే మైకు పట్టుకొని పచ్చి ఏమంటాం తడి చెత్త పొడి చెత్త అని చెప్పి పాట పాడుకుంటూ వస్తారు. ఆ తడి చెత్తలోనో పొడి చెత్తలోనో వేయండి తప్ప తీసుకొని పోయి తగుదనమ్మా అని ఇక్కడి నుంచి ఛార్జీలు పెట్టుకుని పోయి అయోధ్యలో ప్లాస్టిక్ చెత్త వేసి రావాల్సిన అవసరం లేదు. కాబట్టి చిత్తం రాముడి మీద ఉండాలా, చెత్త మాత్రం చెత్త బండివాడికే ఇవ్వాలా. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారు. మంచిది, శుభం.